నవంబర్ మాసంలో కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అంటే, గ్రహాలన్నీ కూడా అనుకూలిస్తున్నాయి, గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి బాగా ఎదుగుదల ఉంటుంది ఈ కర్కాటక రాశి వారికి ఈ మాసంలో. మీ అప్పులన్నీ కూడా త్వర త్వరగా తీర్చుకోగలుగుతారు. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారు పెద్ద పెద్ద కంపెనీల్లో మంచి అవకాశాలు మీకు రావడం, మంచి శాలరీల కోసం మీరు ఎదురు చూస్తున్నటువంటి శాలరీలు పొందగలుగుతారు. ఎప్పటి నుంచో మిమ్మల్ని పట్టి పీడిస్తున్నటువంటి కోర్టు కేసులన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. మీదే పై చేయిగా ఉంటుంది, విజయాన్ని పొందగలుగుతారు. ఇంకా ఇంకా మీరు ఎదగాలి అనుకుంటే మహాలక్ష్మి తల్లి, అష్టలక్ష్మి తల్లుల్ని ధ్యానం చేసుకోండి. శుక్రవారం శుక్రవారం అమ్మవారికి ఒక దానిమ్మ పండుని నైవేద్యంగా సమర్పించండి. ఆవు పాలు, తేనె అమ్మవారికి సమర్పించడం వల్ల అద్భుతమైనటువంటి ఆర్థిక పరిస్థితి ఎదుగుదల కనిపిస్తుంది.